ఓం శాంతి. పదమూడు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడు అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. పరచింతన లేదా పరదర్శనం ద్వారా కలిగే నష్టాలు. శ్రేష్ఠాత్మలందరూ సంగం యుగం యొక్క వజ్రతుల్యమైన శ్రేష్ఠ మేళాను జరుపుకునేందుకు వచ్చారు. అనగా వజ్ర సమానమైన అమూల్య జీవితమును నిరంతరము అనుభవం చేసుకునే విశేష సాధనమును మళ్ళీ స్మృతి స్వరూపంగా లేక సమర్థ స్వరూపంగా తయారు చేసుకునేందుకు దానిని బాబా ద్వారా లేక తమ పరివారము ద్వారా లేక వరదాన భూమి ద్వారా అనుభవం చేసుకునేందుకు వచ్చారు. వజ్ర సమానమైన జీవితం జన్మించడంతోనే బ్రాహ్మణ జన్మ తీసుకుంటూనే ప్రాప్తి అయింది. కానీ వజ్రం సదా ప్రకాశిస్తూ ఉండేందుకు ఏ విధమైన ధూళి లేక మచ్చ రాకుండా ఉండేందుకు మళ్ళీ మళ్ళీ పాలిష్ చేయించేందుకు వస్తారు. మీరు అందుకే వస్తారు కదా మధుబన్కు. కావున బాప్దాదా తమ వజ్ర సమానమైన పిల్లలను చూసి హర్షితులవుతారు. మరియు ఇప్పటి వరకు ఏ పిల్లలకు ధూళి యొక్క ప్రభావం పడుతోంది లేక సాంగత్యపు రంగులోకి రావడం ద్వారా ఎవరెవరికి చిన్న లేక పెద్ద మచ్చలు కూడా పడుతున్నాయి అని పరిశీలిస్తున్నారు కూడా. ఏ సాంగత్యపు మచ్చను కలిగిస్తుంది? ఏ సాంగత్యము మీలో మచ్చను కలిగించేది? దానికి ముఖ్యంగా రెండు కారణాలు లేక ముఖ్యంగా రెండు విషయాలు ఉన్నాయి మచ్చపడడానికి. ఒకటి పరచింతన, రెండవది పరదర్శనం. పరచింతనలో వ్యర్థ చింతన కూడా వచ్చేస్తుంది. రెండు విషయాలు సాంగత్యపు రంగులో స్వచ్ఛమైన వజ్రాన్ని మచ్చ వజ్రంగా చేసేస్తుంది. ఈ పరదర్శన పరచింతన యొక్క విషయాలపై కల్ప పూర్వపు స్మృతి చిహ్నమైన రామాయణ కథ తయారైంది. గీతా జ్ఞానమును మర్చిపోతారు. గీతా జ్ఞానము అనగా స్వచింతన, స్వదర్శన చక్రధారిగా అవ్వడం, నష్టో మోహ స్మృతి స్వరూపంగా అవ్వడం. గీతా జ్ఞాన సారమును మర్చిపోయి రామాయణ కథను ప్రాక్టికల్లోకి తీసుకువస్తారు. ఎవరైతే మర్యాద రేఖ నుండి బయటకు వెళ్ళిపోతారో వారే సీతగా కూడా అవుతారు. సీతకు రెండు రూపాలు చూపిస్తారు. ఒకటి సదా తోడుగా ఉండే రూపం, మరియు రెండవది శోక వాటికలో ఉండే రూపం. కావున సాంగత్య దోషంలోకి వచ్చి శోక వాటికలో ఉండే సీతగా అయిపోతారు. ఒకటేమో ఫిర్యాదు రూపం మరియు ఇంకొక స్మృతి రూపం. ఎప్పుడైతే ఫిర్యాదు రూపంలోకి వచ్చేస్తారో అప్పుడు ఫస్ట్ స్టేజ్ నుండి సెకండ్ స్టేజ్లోకి వచ్చేస్తారు. కావున సదా మచ్చలేని స్వచ్ఛమైన వజ్రంగా, మెరుస్తున్న వజ్రంగా, అమూల్య వజ్రంగా అవ్వండి. ఈ రెండు విషయాల నుండి సదా దూరంగా ఉన్నట్టయితే పరచింతన పరదర్శనం నుండి ధూళి మరియు మచ్చలు అంటుకోవు. మీరు అలా కోరుకోరు కానీ చేసేస్తారు. చాలా రమణీకమైన కొత్త కొత్త విషయాలను చెప్తూ ఉంటారు. ఆ విషయాలను విన్నట్టయితే చాలా పెద్ద శాస్త్రాలుగా అయిపోతాయి. కానీ కారణమేమి? తమ బలహీనత. కానీ తమ బలహీనతకు తెల్లటి రంగును పులుముతారు మరియు దాచేందుకు ఇతరుల కారణాల కథలను పెద్దగా చేసేస్తారు. దీని ద్వారా పరదర్శనం పరచింతన ప్రారంభమవుతుంది. కావున ఈ విశేష మూల ఆధారమును మూల బీజమును సమాప్తం చేయండి. ఈ విధంగా వీడ్కోలు అభినందన సమారోహమును జరపండి. మేళాలలో సమారోహాలు జరుపుతారు కదా, ఈ సమారోహాలను జరుపుకోవడమే కలుసుకోవడం అనగా బాబా సమానంగా అవ్వడం అని అంటారు. అచ్చా, మీ మహిమనైతే ఎంతో విన్నారు. మహిమలో కూడా ఎటువంటి లోపము లేదు. ఎందుకంటే బాబా మహిమ ఏదైతే ఉందో అదే పిల్లల మహిమ కూడా. పిల్లలు ప్రతి ఒక్కరూ బాబా సమానంగా సంపన్నంగా అయిపోవాలి. సమయానికి ముందే నెంబర్ వన్ వజ్రంగా అయిపోవాలి అన్నదే బాప్దాదాల విశేషమైన స్నేహం. ఇప్పుడు ఇంకా రిజల్ట్ అవుట్ అవ్వలేదు. మీరు ఎలా అవ్వాలనుకుంటే అలా, ఎంత నెంబర్లోకి రావాలి అనుకుంటే అంతగా ఇప్పుడు వచ్చేందుకు మార్జిన్ ఉంది. ఎనభై మూడులో చెప్పారు. కావున ఎగిరే కళ యొక్క పురుషార్థమును చేయండి. మచ్చలేని నెంబర్ వన్ మెరుస్తున్న వజ్రంగా అయిపోండి. ఏం చేయాలో అర్థమైందే? కేవలం మధువనానికి వెళ్ళి వచ్చాము, ఎంతో సంతోషించి వచ్చాము అని మాత్రమే చెప్పడం కాదు, తయారై వచ్చాము అని చెప్పాలి. సంఖ్యలో వృద్ధి జరుగుతున్నప్పుడు పురుషార్థపు విధిలో కూడా వృద్ధిని పొందండి. అచ్చా, ఈ విధంగా ఎగిరే కళ యొక్క పురుషార్థులకు, సర్వ వ్యక్త సాంగత్యాల నుండి దూరంగా ఉండేవారికి, ఒకే సంపూర్ణత రంగులో రంగరింపబడి ఉన్న ఆత్మలకు, సమయానికి ముందే స్వయమును సంపన్నంగా చేసుకునే ప్రాప్తి స్వరూపులైన విశేషాత్మలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో మిలనం ఫస్ట్ గ్రూప్తో సర్వ సంబంధాలతో బాబాను మీ వారిగా చేసుకున్నారా? లౌకిక ఏ సంబంధంలోనూ ఇప్పుడు ఆకర్షణ లేదు కదా. ఎందుకంటే ఏ ఒక్క సంబంధమైనా బాబాతో జోడించకపోతే నష్టో మోహులుగా స్మృతి స్వరూపులుగా అవ్వలేరు.
బుద్ధి భ్రమిస్తూ ఉంటుంది. బాబాను స్మృతి చేసేందుకు కూర్చుంటారు, కానీ మనుమళ్ళు మనుమరాళ్ళు గుర్తుకు వస్తూ ఉంటారు. దేనిపైనైతే మోహం ఉంటుందో అదే గుర్తుకు వస్తూ ఉంటుంది. కొందరికి డబ్బుపై ఉంటుంది, కొందరికి నగలపై ఉంటుంది, కొందరికి ఇంటిపై ఉంటుంది, కొందరికి సంబంధాలతో ఉంటుంది. ఎక్కడ ఉంటుందో అక్కడికి బుద్ధి వెళ్తూ ఉంటుంది. పదే పదే బుద్ధి అటువైపుకు వెళ్తూ ఉంటే ఏకరసంగా ఉండలేరు. అర్ధకల్పం భ్రమిస్తూ భ్రమిస్తూ ఎటువంటి పరిస్థితి ఏర్పడిందో చూశారు కదా. అంతా పోగొట్టుకున్నారు. తనువు కూడా వెళ్ళిపోయింది, మనస్సు కూడా సుఖశాంతులు వెళ్ళిపోయాయి, ధనం కూడా పోయింది. సత్యుగంలో ఎంత ధనం ఉండేది, బంగారు మహల్లలో ఉండేవారు. ఇప్పుడు ఇటుకల ఇళ్లల్లో ఉంటున్నారు, రాళ్ల ఇళ్లల్లో ఉంటున్నారు. కాబట్టి అంతా పోగొట్టుకుంటున్నారు కదా. కావున ఇప్పుడు భ్రమించడం సమాప్తం చేయండి. ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు. మనస్సుతో ఇదే పాటను గానం చేయండి. వీరు మారరు, వీరు నడవరు అని ఎప్పుడు అనకండి. ఎలా నడవాలి, ఎలా నడవను, ఏం చెయ్యను, ఈ బరువు నుండి కూడా తేలికగా ఉండండి. వీరు నడవాలి, వీరి అనారోగ్యం నయం అవ్వాలి, వీరు బాగా నడవాలి అన్న భావన అయితే బాగుంది, కానీ ఇలా అనడంతో జరగదు కదా. ఇలా అనేందుకు బదులుగా స్వయం తేలికగా అయ్యి ఎగిరే కళ యొక్క అనుభవంలో ఉన్నట్లయితే వారికి కూడా శక్తి లభిస్తుంది. అంతేకాని ఇలా ఆలోచించడము లేక అనడం వ్యర్థం. నా పతి సరిగ్గా అయిపోవాలి, పిల్లలు సరిగ్గా అయిపోవాలి అని మాతలు అంటారు. వ్యాపారం సరి అయిపోవాలి అన్న విషయాలను గురించి ఆలోచిస్తారు లేక మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే స్వయం తేలికగా అయిపోతారో, బాబా నుండి శక్తి తీసుకుంటారో అప్పుడే ఈ కోరిక పూర్తి అవుతుంది. దీని కొరకు బుద్ధి రూపీ పాత్ర ఖాళీగా ఉండాలి. ఏమవుతుంది, ఎప్పుడవుతుంది, ఇప్పుడు ఇంకా జరగనే లేదు, ఈ విషయాల నుండి ఖాళీ అయిపోండి. అందరి కళ్యాణమును కోరుకుంటున్నట్లయితే స్వయం శక్తి స్వరూపంగా అయ్యి సర్వశక్తివంతుణ్ణి సహచరుణ్ణిగా చేసుకొని శుభభావన ఉంచి నడుస్తూ ఉండండి. చింతన లేక చింతలు చేయకండి. బంధనంలో చిక్కుకోకండి. బంధనం ఉన్నట్టయితే దానిని తెంచే విధానము స్మృతి. అది అనడం ద్వారా అంతం అవ్వదు. స్వయమును వదిలించుకోవడం ద్వారా విముక్తులైపోతారు. సెకండ్ గ్రూప్తో సంగమయుగపు సర్వ ఖజానాలు ప్రాప్తమయ్యాయా? ఎప్పుడూ స్వయమును ఏ ఖజానాలోనూ ఖాళీగా అయితే భావించడం లేదు కదా. ఎందుకంటే ఖాళీ అయ్యే సమయం ఇప్పుడు గతించిపోయింది.
ఇప్పుడు ఇది నింపుకునే సమయం, ఖజానా లభించింది. దీని అనుభవం కూడా ఇప్పుడే జరుగుతుంది. అప్రాప్తి నుండి ప్రాప్తిలోకి వచ్చారు. దీని నష ఉంటుంది. కావున నిండైన ఆత్మలుగా అయ్యారు. సర్వశక్తులు ఉన్నాయి కానీ సహన శక్తి లేదు, శాంతి శక్తి లేదు. కొద్దిగా క్రోధం లేక కొద్దిగా ఆవేశం వచ్చేస్తుంది అని అయితే అనడం లేదు కదా. నిండుగా ఉన్న దానిలోకి ఇంకే వస్తువు రాజాలదు. మాయ యొక్క అలజడి జరుగుతోంది అంటే ఖాళీ ఉంది. ఎంతగా నిండుగా ఉంటారో అంతగా అలజడి ఉండదు, నిండుకుండ తొనకదు అంటారు. కావున క్రోధము, మోహము అన్నింటికీ వీడ్కోలు చెప్పేశారా లేక శత్రువును అతిథి చేసుకుంటారా? ఎప్పుడైతే నిర్లక్ష్యంగా ఉంటారో అప్పుడు ఈ శత్రువు కూడా బలవంతంగా లోపలికి వచ్చేస్తాడు. తాళం దృఢంగా ఉన్నట్లయితే శత్రువు రాజాలడు. ఈ రోజుల్లో సురక్షితంగా ఉండేందుకు గుప్తమైన తాళాలను వేస్తారు కదా. ఇక్కడ కూడా డబల్ లాక్ ఉంది. స్మృతి మరియు సేవ, ఇది డబల్ లాక్. దీని ద్వారానే సురక్షితంగా ఉంటారు. డబల్ లాక్ అనగా డబల్ బిజీ. బిజీగా ఉండడం అనగా సురక్షితంగా ఉండడం. పదే పదే స్మృతిలో ఉండడం, ఇదే లాక్ వేయడం. నేను ఉన్నదే బాబాకు చెందిన ఆత్మగా అని భావించకండి. పదే పదే స్మృతి స్వరూపులుగా కావాలి. మీరు ఉన్నదే బాబాకు చెందిన వారిగా అయినప్పుడు స్మృతి స్వరూపులుగా ఉండాలి కదా. ఆ సంతోషం ఉండాలి. అలా ఉన్నట్లయితే మరి వారసత్వం లభించాలి. మేం బాబా పిల్లలము, మేం ఉన్నదే బాబాకు చెందిన వారిగా అంటూ నిర్లక్ష్యంలో ఉండకండి. ప్రతి క్షణము స్వయాన్ని నిండుగా సమర్థవంతంగా అనుభవం చేసుకోవాలి. దీనినే స్మృతి స్వరూపం నుండి సమర్థ స్వరూపంగా అవ్వడం అని అంటారు. మాయ యుద్ధం చేసేందుకు రాకూడదు, నమస్కరించేందుకు రావాలి. థర్డ్ గ్రూప్తో అందరూ స్వయం పూజ్యాత్మలుగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? పూజారుల నుండి పూజ్యులుగా అయిపోయారు కదా. పూజ్యులను సదా ఉన్నత స్థానంలో ఉంచుతారు. ఏదైనా పూజించే మూర్తి ఉన్నట్లయితే దానిని క్రింద నేలపై ఉంచరు. కావున పూజ్యాత్మలైన మీరు ఎక్కడ ఉంటారు? పైన ఉంటున్నారా? భక్తులు కూడా పూజ్యాత్మలపై ఎంతగా గౌరవం ఉంచుతారు. ఇప్పుడు జడమైన మూర్తులపైన ఇంత గౌరవం ఉన్నప్పుడు మరి మీపై ఎంత గౌరవం ఉంటుంది? మీ గౌరవమును గూర్చి మీకు స్వయం తెలుసా? ఎందుకంటే ఎంతగా తమ గౌరవం గూర్చి తెలుస్తుందో అంతగా ఇతరులు కూడా వారికి గౌరవాన్ని ఇస్తారు. తమపై గౌరవమును ఉంచడం అనగా స్వయాన్ని మహాన్ శ్రేష్ఠాత్మగా అనుభవం చేసుకోవడం. కావున ఎప్పుడూ మహాన్ ఆత్మ నుండి సాధారణ ఆత్మగా అయిపోవడం లేదు కదా. పూజ్యులు సదా పూజ్యులుగానే ఉంటారు. ఈరోజు పూజ్యులుగా ఉంటూ రేపు పూజ్యులుగా లేకుండా ఉండడం లేదు కదా. సదా పూజ్యులు అనగా సదా మహాన్, సదా విశేషంగా ఉండడం.
చాలామంది పిల్లలు తాము ముందుకు వెళ్తున్నాం కానీ ఇతరులు తమకు ముందుకు వెళ్తున్నందుకు గౌరవాన్ని ఇవ్వడం లేదు అని భావిస్తారు. దీనికి కారణం ఏంటి? సదా స్వయం తమ గౌరవంలో ఉండరు. ఎవరైతే తమ గౌరవంలో ఉంటారో వారు గౌరవాన్ని యాచించరు. స్వమానంలో ఉండేవారు, అది స్వతహాగా లభి లభిస్తుంది. ఎవరైతే సదా పూజ్యులుగా ఉండరో వారికి సదా గౌరవము లభించదు. ఒకవేళ మూర్తి తన ఆసనాన్ని వదిలేస్తే లేక ఆ మూర్తిని భూమిపై పెట్టినట్లయితే ఇక విలువ ఏముంటుంది? మూర్తిని మందిరంలో పెట్టినట్లయితే అందరూ మహాన్ రూపంతో చూస్తారు. కావున సదా మహాన్ స్థానంపై అనగా ఉన్నతమైన స్థితిలో ఉండాలి, క్రిందకు రాకండి. ఈ రోజుల్లో ప్రపంచంలో ఏ విశేషతను చూపిస్తూ ఉన్నారు? చావండి మరియు చంపండి, వారు ఇదే విశేషతగా చూపిస్తారు కదా. కావున ఇక్కడ కూడా క్షణంలో మరణించే వారిగా అవ్వండి, మెల్లమెల్లగా మరణించే వారిగా కాదు. ఈరోజు మోహాన్ని విడిచిపెట్టాము, ఒక నెల తర్వాత క్రోధాన్ని వదులుతాము, సంవత్సరం తర్వాత మోహాన్ని వదిలేస్తాం. ఇలా కాదు, ఒక్క వేటితో బలిహారమయ్యే వారిగా అవ్వండి. కావున అందరూ ఒక్క వేటితో మరజీవగా అయ్యారా, లేక కాసేపు జీవిస్తూ కాసేపు మరణిస్తూ ఉంటారా? కొందరు చితి మంటలలోంచి కూడా లేచి వస్తారు, మళ్ళీ మేల్కొంటారు. మీరందరూ ఒక్క వేటితో మరజీవగా శూద్ర జీవితం నుండి మరణించి అలౌకిక బ్రాహ్మణ జీవితం కలిగిన వారుగా అయిపోయారు కదా. ఏ విధంగా లౌకిక ప్రపంచంలో వారు తమ షో చూపిస్తారో అలా అలౌకిక ప్రపంచంలో కూడా మీ షోను చూపించండి. సదా శ్రేష్ఠులు, సదా పూజ్యులు, సదా ప్రతి కర్మను ప్రతి గుణమును అందరూ కీర్తనగా గానం చేయాలి. కీర్తన అన్న పదానికి అర్థమే కీర్తిని గానం చేయడం అని. సదా శ్రేష్ఠ కర్ కర్మలు అనగా కీర్తి కలిగిన కర్మలు ఉన్నట్లయితే జనులు మీ కీర్తనను సదా గానం చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఏ స్థానంలోనైనా గొడవ జరిగితే ఆ గొడవ సమయంలో శాంతి శక్తి యొక్క అద్భుతాన్ని చూపించండి. ఇక్కడ శాంతి యొక్క కుండం ఉంది అని అందరి బుద్ధిలోకి రావాలి. శాంతి కుండముగా ఈ శాంతి శక్తిని వ్యాపింపచేయండి. నలువైపులా అగ్ని ఉన్నట్లయితే మరియు ఒక మూల శీతల కుండంగా ఉన్నట్లయితే అందరూ అటువైపుకు పరిగెడుతూ వెళ్తారు. ఈ విధంగా శాంతి స్వరూపంగా అయ్యి శాంతి కుండమును అనుభవం చేయించండి. ఆ సమయంలో వాచా సేవ చేయలేరు, నోటి ద్వారా చెప్పలేరు. మనస ద్వారా మీ శాంతి కుండం యొక్క ప్రత్యక్షతను చేయగలుగుతారు. ఎక్కడెక్కడైతే శాంతి సాగరుడి పిల్లలు ఉంటారో ఆ స్థానాలు శాంతి కుండంగా అవ్వాలి.
వినాశి యజ్ఞ కుండములు తమ వైపుకు ఆకర్షించగలిగినప్పుడు మరి శాంతి కుండములు తమ వైపుకు ఆకర్షించకుండా ఉండడం అన్నది జరగదు. ఇక్కడి నుండే శాంతి లభిస్తుంది అని అందరికీ వైబ్రేషన్లు రావాలి. ఇటువంటి వాయుమండలంను తయారు చేయండి. అక్కగారు శాంతిని ఇవ్వండి అని అందరూ అడిగేందుకు రావాలి. ఇటువంటి సేవను చేయండి. సేవాదారులైన టీచర్ అక్కయ్యలతో టీచర్లు అనగా సేవాదారులు, సేవాదారులు అనగా త్యాగమూర్తులు మరియు సఫలతామూర్తులు. ఎక్కడైతే త్యాగము తపస్సు ఉండదో అక్కడ సఫలత ఉండదు. త్యాగము మరియు తపస్సు రెండింటి సహయోగంతో సేవలో సదా సఫలత లభిస్తుంది. తపస్సు అంటేనే ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు. ఇది నిరంతరము చేసే తపస్సు కావున ఎవరు వచ్చినా వారు కుమారిగా చూడకూడదు. తపస్వి కుమారిగా మిమ్మల్ని చూడాలి. ఏ స్థానంలోనైతే ఉంటారో ఆ స్థానము తపస్యా కుండంగా అనుభవం అవ్వాలి. ఇది మంచి స్థానము, పవిత్ర స్థానం, ఇది కూడా సరి అయినదే. కానీ తపస్య కుండంగా అనుభవం అవ్వాలి. తపస్య కుండంలోకి ఎవరు వచ్చినా వారు స్వయం తపస్విగా అయిపోతారు. కావున తపస్సు యొక్క ప్రాక్టికల్ స్వరూపంలోకి వెళ్ళండి. అప్పుడు జయ జయకారాలు జరుగుతాయి. తపస్సు ముందు తల వంచుతారు, బీకేల ముందు మహిమ చేస్తారు. కానీ తపస్వి కుమారి కుమారుల ముందు తల వంచుతారు. తపస్య కుండమును తయారు చేయండి. ఆ తర్వాత ఎంతమంది దీపపు పురుగులు తమకు తామే వచ్చేస్తారో చూడండి. తపస్సు కూడా జ్యోతి వంటిది. జ్యోతి వైపుకు దీపపు పురుగులు తమకు తామే వస్తాయి. సేవాదారులుగా అయ్యే భాగ్యం తయారైంది. ఇప్పుడు తపస్వి కుమారీలుగా అయ్యే నెంబర్ని తీసుకోండి. సదా శాంతి దానమునిచ్చే మహాదాని ఆత్మలుగా అవ్వండి. బాప్దాదా వర్తమాన సమయంలో మనసా సేవపై విశేషమైన అటెన్షన్ కలిగిస్తూ ఉన్నారు. వాచా సేవ ద్వారా ఇంత శక్తిశాలి ఆత్మలు ప్రత్యక్షమవుతారు. వాణి అయితే కొనసాగుతూనే ఉంటుంది. కానీ ఇప్పుడు శుద్ధ సంకల్పాల సేవ యొక్క ఎడిషన్ కావాలి. కావున స్వరూపంగా ఈ స్వరూపంను తయారు చేసే సేవ చేయాలి. ఇప్పుడు దీని అవసరమే ఉంది. ఇప్పుడు అందరి అటెన్షన్ ఈ పాయింట్ పైనే ఉండాలి. దీని ద్వారానే పేరు ప్రఖ్యాతమవుతుంది. అనుభవి మూర్తుల అనుభవం చేయించగలుగుతారు. దీనిపైన విశేషమైన అటెన్షన్ ఉంచుతూ ఉండండి. దీని ద్వారానే శ్రమ తక్కువగా సఫలత ఎక్కువగా లభిస్తుంది. మనసా సేవ ధరణిని పరివర్తన చేస్తుంది. సదా ఇదే విధంగా వృద్ధి చేస్తూ ఉండండి. వృద్ధి నొందేందుకు ఇప్పుడు విధి పద్ధతి అదే. అచ్చా, పన్నెండు గంటలు పిల్లలతో మిలనం జరిపిన తర్వాత అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు ఉదయం ఆరు గంటలకు బాప్దాదా సద్గురువారపు ప్రియ స్మృతులను పిల్లలందరికీ అందించారు.
బృహస్పతి కలిగిన శ్రేష్ఠ భాగ్యపు రేఖలు కలిగిన శ్రేష్ఠ ఆత్మలందరికీ బాప్దాదా ఈరోజు వృక్షపతి వారం యొక్క గురువారం యొక్క ప్రియ స్మృతులను తెలియజేస్తూ ఉన్నారు. వృక్షపతి అయిన బాబా పిల్లలందరి శ్రేష్ఠ భాగ్యమును అవినాశిగా చేసేశారు. ఈ అవినాశి భాగ్యం ద్వారా సదా స్వయం సంపన్నంగా ఉంటారు మరియు ఇతరులను కూడా సంపన్నంగా తయారు చేస్తూ ఉంటారు. వృక్షపతి వారము పిల్లలందరి శిక్షణలో సంపన్నంగా అయ్యే విశేష స్మృతి చిహ్న దినం. ఈ శిక్షణ యొక్క స్మృతి చిహ్న దినం రోజు శిక్షకుడి రూపంలో బాప్దాదా పిల్లలందరికీ అన్ని సబ్జెక్టులలోనూ సదా ఉత్సాహ ఉల్లాసాలతో ఉండే లక్ష్యాన్ని ఉంచుతూ పాస్ విత్ ఆనర్గా గౌరవప్రదంగా పాస్ అయ్యే మరియు ఇతరులకు కూడా ఇటువంటి ఉత్సాహ ఉల్లాసాలలోకి తీసుకువచ్చే శిక్షకుడి రూపంలో శిక్షణలో సంపన్నంగా అయ్యే ప్రియ స్మృతులను అందిస్తారు. మరియు బృహస్పతి యొక్క భాగ్యపు రేఖను దిద్దే భాగ్య విధాత తండ్రి రూపంలో సదా శ్రేష్ఠ భాగ్యపు అభినందనలు తెలియజేస్తారు. అచ్చా, ప్రియ స్మృతులు మరియు నమస్తే. ప్రశ్న: ఏ స్మృతి సదా ఉన్నట్లయితే జీవితంలో ఎప్పుడూ నిరుత్సాహంగా అవ్వలేరు? జవాబు: నేను సాధారణ ఆత్మ కాను, నేను శివశక్తిని, నేను బాబాకు చెంది ఉన్నాను మరియు బాబా నా వారు అన్న ఇదే స్మృతిలో ఉన్నట్లయితే ఎప్పుడూ ఒంటరితనం అనుభవం అవ్వదు, ఎప్పుడూ నిరుత్సాహంగా అవ్వరు, సదా ఉత్సాహ ఉల్లాసాలలో ఉంటారు. శివశక్తి యొక్క అర్థమే శివుడు మరియు శక్తి కంబైన్డ్గా ఉండడం. ఎక్కడైతే సర్వశక్తివంతుడు మరియు వేలాది భుజాలు కలిగిన తండ్రి ఉంటారో అక్కడ సదా ఉత్సాహ ఉల్లాసాలు తోడుగా ఉంటాయి. ఓం శాంతి.